ఒక వ్యూవర్ క్వశ్చన్ అడిగారండి, ఫైవ్ స్పర్మ్స్ ఉంటున్నాయి నాకు సెమెన్ శాంపుల్లో, ప్రెగ్నెన్సీస్ రావడానికి ఐవీఎఫ్ ఉపయోగపడుతుంది అంటారా అని. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. Sperm ఆరోగ్యకరంగా ఉంటే మనకి ఆ స్పర్మ్ ఒక్క స్పర్మ్ అయినా చాలు ఒక ప్రెగ్నెన్సీ రావటానికి. అయితే ఇది ఐదు స్పర్మ్స్ ఎందుకు ఉన్నాయి అంటే తక్కువ Sperm Count ఉందన్నమాట. ఎప్పుడు మనం Sperm Count తక్కువ అని అంటాము, ఈ తక్కువగా Sperm Count ఉండటానికి గల కారణాలు ఏంటి, ఆ కారణాలని కరెక్ట్ చేసుకోగలిగితే Sperm Count ఇంప్రూవ్ చేసుకుంటే మంచి స్పర్మ్స్తో ప్రెగ్నెన్సీ రావటానికి అవకాశాలు ఉంటాయి. మనకి WHO guide lines ప్రకారంగా Sperm Count అనేది పదహారు మిలియన్, ఒక ఎంఎల్ ఆఫ్ సెమెన్ శాంపిల్లో పదహారు మిలియన్ కన్నా తక్కువగా ఉంటే Sperm Count తక్కువగా ఉంది అని చెప్తాం. ఇదే కౌంట్ ఐదు మిలియన్ల కన్నా తక్కువగా ఉంటే సివియర్ ఆలిగోస్పర్మియా అంటాం. వన్ మిలియన్ కన్నా తక్కువగా ఉంది లేదా మొత్తం శాంపుల్లో మనకు అక్కడక్కడ ఒక టూ త్రీ స్పర్మ్స్ కనపడుతున్నాయి, అప్పుడు ఇది సివియర్ ఆలిగోజోస్పర్మియా అంటాం. ఇప్పుడు నేను చూపించే వీడియో లైవ్ స్పర్మ్స్ ఎలా ఉంటాయి మనం ల్యాబ్లో ప్రాసెస్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. సో ఈ శాంపుల్ ఫస్ట్ శాంపుల్ వీళ్ళు సెమెన్ అనాలిసిస్ ఇవ్వటానికి వచ్చారు. చూస్తే దీంట్లో కొన్ని బెంట్ నెక్స్, కొన్ని టైల్స్ పెద్దగా ఉన్నాయి, అయినా కూడా కొన్ని కదిలే స్పర్మ్స్ కనపడుతున్నాయి చూడండి ఇందులో. సో ఈ రకంగా బాగా కదిలే స్పర్మ్స్, ముందుకి కదిలే స్పర్మ్స్, ప్రోగ్రెసివ్ మొటిలిటీ ఉన్న స్పర్మ్స్ ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ చాలా బాగుంటాయి. ఈ Sperm Count తక్కువగా ఉండటానికి గల కారణాలు ఏంటి? ముఖ్యంగా కౌంట్ తక్కువగా ఉంది అంటే ఐదర్ ప్రొడక్షన్ తక్కువగా ఉంది, లేదా తయారవుతున్న స్పర్మ్ కణాలు ఫాస్ట్గా చనిపోతున్నాయి కాబట్టి బయటకు వచ్చేటప్పటికి తక్కువ కౌంట్ ఉంటుంది, లేదా ఆ స్పర్మ్ తయారైనాక బయటికి రావాల్సిన దారి ఏదైతే ఉందో అది క్లోజ్ అయిపోయినా కూడా మనకి Sperm Count తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాకుండా మీ బ్రెయిన్ నుంచి టెస్టిస్కి స్పర్మ్ ప్రొడ్యూస్ చేయండి అని ఇచ్చే సిగ్నల్ కనుక కరెక్ట్గా రీచ్ అవ్వట్లేదు అనుకోండి, అప్పుడు కూడా Sperm Count తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కారణాలన్నీ మనం కనుక్కోవాలి అని అనుకుంటే first basic semen analysis test, count తక్కువగా ఉన్నప్పుడు దీనికి గల కారణాల్లో మనం ఫస్ట్ హార్మోన్ టెస్ట్, హార్మోన్స్ ఎలా ఉన్నాయి, హార్మోన్ ఉత్పత్తి ఎలా ఉంది, బ్రెయిన్ నుంచి సరైన సిగ్నల్స్ వెళ్తున్నాయా లేవా చూసుకోవటానికి అవకాశం ఉంటుంది.
ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకుంటే టెస్టిస్ ఏమైనా చిన్నగా ఉన్నాయా, ప్రొడక్షనే తక్కువగా వస్తుందా, లేదా టెస్టిస్ చుట్టూగా ఏమైనా నరాలు వాచి బీజాల్లో నీరు చేరి ఇన్ఫెక్షన్ వచ్చి వాటి వల్ల టెస్టిస్లో స్పర్మ్ ప్రొడక్షన్ తక్కువగా ఉందా, ఇటువంటివి. కొంతమందికి బయటకు వచ్చే స్పర్మ్ బయటకు వచ్చే ejaculatory ducts, vas deferens block అయిపోయి ఉండొచ్చు, లేదా కొంతమందికి యాబ్సెంట్ కూడా ఉండొచ్చు. అటువంటప్పుడు కూడా స్పర్మ్ ప్రొడక్షన్ తక్కువగా ఉంటుంది. లాస్ట్ టూ డేస్ బ్యాక్ ఒక ఆయన వచ్చారు. ఆయనది ఇట్లానే కంటిన్యూస్ గా sperm count one sperm, two sperms, three sperms ఇట్లానే వస్తున్నాయి. సో ఆయన ఓ వేరే చోట వెళ్ళిపోయి డోనర్ స్పర్మ్ తో కూడా ట్రై చేసి సక్సెస్ అవ్వలేదు. సో మన వీడియోస్ చూసి Sperm Count తక్కువగా ఉంటే కూడా ఇంప్రూవ్మెంట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి కదా అని నా దగ్గరికి వచ్చారు. అయితే దీంట్లో మనం ఆయనకి స్కాన్ చేపించి చూస్తే దాంట్లో ఆయనకి వాస్ డిఫరెన్స్ అంటే టెస్టిస్ నుంచి బయటికి స్పర్మ్ తీసుకొచ్చే డక్ట్ ఏదైతే ఉందో అది యాబ్సెంట్ ఉంది. Congenital absence of vas deferens అంటారు. అంటే ఈయనకి టెస్టిస్ లో స్పర్మ్ ప్రొడక్షన్ ఉంది, కానీ ఆ బయటకు వచ్చే డక్ట్ ఒకవైపు డక్ట్ సింగిల్ డక్ట్ యాబ్సెంట్ ఉంది కాబట్టి ఒకవైపు మాత్రమే స్పర్మ్స్ బయటకు వస్తున్నాయి కనుక తక్కువ మోతాదులో రావటం వలన ఆయనకి ప్రెగ్నెన్సీస్ వాళ్ళకి కౌంట్ ఇంప్రూవ్మెంట్ కానీ ప్రెగ్నెన్సీస్ కానీ ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. సో ఇట్లా కారణాలు మనకి ఉండొచ్చు. కొన్నిసార్లు మీరు తీసుకునే ఆహారంలో కానీ మనం సరైన సమతుల ఆహారం తీసుకోవట్లేదు, లైఫ్ స్టైల్ చేంజెస్, అధికంగా ఒత్తిడి ఉంది, అస్సలు ఫిజికల్ యాక్టివిటీ లేదు, స్మోకింగ్, ఆల్కహాల్ హ్యాబిట్స్ ఉన్నాయి, వీటన్నిటి వలన కూడా కౌంట్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ correctable causes, man made causes అనమాట. అంటే మీ అంతటిగా మీరుగా సృష్టించుకున్న కారణాల వల్ల మీ కౌంట్ తక్కువ అయిపోతుంది. సో అవి గనక ఆ మిస్టేక్స్ గనక మనం గమనించుకున్నాం అనుకోండి, కరెక్ట్ చేసుకోగలిగితే ఆటోమేటిక్గా కౌంట్ పెరిగిపోయి న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ అవగాహన నాలెడ్జ్ చాలా మందికి లేకపోవటం వలన అది కంటిన్యూ అయిపోతూ ఉండి కౌంట్ తక్కువే ఉంది, కదలికలు తక్కువ ఉన్నాయి, ఏం చేసినా తగ్గట్లేదు, ఏ మెడిసిన్స్ వాడినా తగ్గట్లేదు, ఏ ట్రీట్మెంట్స్ వాడినా తగ్గట్లేదు అనుకుంటుంటారు. సో ఈ వీడియోలో నేను చెప్పే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా మీరు ఐడెంటిఫై చేసుకోగలిగితే, కరెక్ట్ చేసుకోగలిగితే ఆటోమేటిక్గా లైఫ్ స్టైల్ చేంజెస్ వలన వచ్చే తక్కువ అయిపోవటం అనే కారణం ఉంటే దానివల్ల ఇంప్రూవ్మెంట్ చూడొచ్చు. So please do subscribe to my channel and share these videos in your groups so that ఎవరైనా సరే, ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, మనం ఒకరికొకరు షేర్ చేసుకోకపోయినా గ్రూప్లో షేర్ చేసుకుంటే దాంట్లో ఎవరో ఒకరికి అవగాహన వచ్చి కరెక్షన్స్ చేసుకుంటే ఇంప్రూవ్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో డైట్ చేంజెస్ చాలా important. Physical activity thirty to forty five minutes exercise చాలా వరకు ఇంపార్టెంట్. స్ట్రెస్ పెట్టుకోమాకండి వర్క్లో.
కనీసం ఎయిట్ అవర్స్ స్లీప్ ఉండేలాగా చూసుకోండి. స్మోకింగ్, ఆల్కహాల్, కాఫీ, డ్రింక్స్కి దూరంగా ఉండండి. ఈ సింపుల్ చేంజెస్ ఒక టూ టు త్రీ మంత్స్. దాంతోపాటు మీ అనాలిసిస్ కౌంట్ తక్కువగా ఉంది అంటే ఒక్కసారి డాక్టర్ని సంప్రదించి ఆ రిలేటెడ్గా అదర్ టెస్ట్, వెరికోసీల్ ఉందా, హార్మోన్స్ తక్కువ ఉన్నాయా, ఏమైనా బ్లాక్ ఉన్నాయా, ఇతర ఇతర కారణాల వల్ల మనకి ప్రెగ్నెన్సీస్ రావడానికి, కౌంట్ పెరగటానికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయా, ఇవన్నీ కరెక్ట్ చేసుకున్నారు అనుకోండి. కరెక్టబుల్ కాజ్ అయితే within two to three months మీకు కౌంట్స్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ కరెక్టబుల్ కాజ్ కాదు, బియాండ్ కరెక్షన్ అంటే ఒకటే టెస్టిస్ పనిచేస్తుంది, లేదా టెస్టిస్లో కొన్ని పార్ట్ ఆఫ్ టెస్టిస్ మాత్రమే పనిచేసే స్పర్మ్స్ వస్తున్నాయి, బయటికి సరైన స్పర్మ్స్ రావట్లేదు, ఆ వచ్చిన స్పర్మ్స్ వీక్గా ఉంటున్నాయి, బయటకు వచ్చేటప్పటికి చనిపోతున్నాయి, సో సెమెన్ శాంపుల్ ఇస్తే టూ త్రీ ఫోర్ ఫైవ్ స్పర్మ్సే ఉంటున్నాయి. ఇటువంటప్పుడు మీకు మెడికల్ ట్రీట్మెంట్స్ అవసరం పడుతుంది. మెడికల్ ట్రీట్మెంట్స్లో మనకి ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ఉంటాయి. ఐయుఐ ట్రీట్మెంట్లో స్పర్మ్ కదలికలు బాగుండాలి, కౌంట్ బాగుండాలి. ఎందుకంటే స్పర్మ్ మనం న్యాచురల్గా మీకు యోని దగ్గర డిపాజిట్ అయ్యే స్పర్మ్ని మనం తీసి గర్భసంచి లోపలికి ఒక టెన్ సెంటీమీటర్స్ లోపలికి పెడుతున్నాం కాబట్టి అక్కడి నుంచి ఆ స్పర్మ్ ప్రయాణం చేసి కదులుకుంటా వెళ్ళి ఎగ్ని కలవాలి కనుక కనీసం పది నుంచి పదహారు మిలియన్ వరకు Sperm Count ఉండాలి, కదలికలు బాగుండాలి. మెయిన్గా ఐయుఐలో సక్సెస్ రావాలి మీకు అంటే కనీసం ఒక thirty to forty percent progressive, rapid progressive motility first value ఏదైతే ఉందో ఆ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు కదలికలు ఉంటేనే మనకి ఐయుఐలో సక్సెస్ రేట్స్ బాగుండే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ కూడా ఆ కదలికలు మంచిగా ఉండి ఐయుఐలో మీకు సక్సెస్ వచ్చే అవకాశం ఉంటే within three cycles eighty five to ninety percent మంది సక్సీడ్ అయిపోతూ ఉంటారు. ఒకవేళ ఆ స్పర్మ్ యొక్క కదలికలు సరిపోవట్లేదు ఎగ్ వరకు రీచ్ అవటానికి అనుకుంటున్నప్పుడు బియాండ్ త్రీ సైకిల్స్ ఐయుఐ పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు. Next IVF treatment. ఐవీఎఫ్కు కూడా మీకు నంబర్ ఆఫ్ స్పర్మ్స్ సంఖ్య కనీసం ఫైవ్ టు టెన్ మిలియన్ ఉండాలి. ఎందుకంటే ఆ స్పర్మ్ పెట్టి స్పర్మ్ పక్కన ఎగ్స్ పెడతాం అనమాట. సో ఇక్సీ లాగా ఇంజెక్ట్ చేయటం ఇవన్నీ ఉండవు ఐవీఎఫ్ ప్రాసెస్లో. Sperm Count బాగా తక్కువగా ఉన్నప్పుడు దాంట్లో మంచిగా ఉన్న నార్మల్ స్పర్మ్ని గుర్తించి ఐవీఎఫ్ ప్రాసెస్ ద్వారా ఇక్సీలో ఎగ్కి ఒక్కొక్క ఎగ్కి ఒక్కొక్క స్పర్మ్ మనం ఇంజెక్ట్ చేసుకుంటూ వెళ్ళటం మూలాన ఎంబ్రియోస్ తయారు చేసుకుని మీ ఓన్ స్పర్మ్స్తో ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశాలు ఉంటాయి. సో I hope I answered the question. Five sperms ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ వస్తుందా అంటే ఎస్, వస్తుంది. మీకు ఉన్న స్పర్మ్లో మంచిగా ఆరోగ్యకరంగా ప్రెగ్నెన్సీ వచ్చే శక్తి గల స్పర్మ్ కనుక అయితే ఆ ఫైవ్లో ఒక్కటి ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ చక్కగా ఉన్నాయి. కాబట్టి మీరు కౌంట్ తక్కువగా ఉంది, ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఎటువంటి ట్రీట్మెంట్స్ వాడినా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, కౌంట్ పెరగట్లేదు అని ఆలోచనలో పడకుండా ఒకసారి కన్సల్ట్ అవ్వండి. మీకున్న కౌంట్ని బట్టి, నంబర్ని బట్టి, రిపోర్ట్స్ని బట్టి, బ్లడ్ వాల్యూస్ని బట్టి మీకు మెడికేషన్స్తో సరిపోతుందా, డైట్తో సరిపోతుందా, లేదా మెడికల్ ట్రీట్మెంట్స్ అవసరం అవుతాయా అనేది మీరు నిర్ధారణ చేసుకుని ఆ ప్రకారంగా కౌంట్ ఇంప్రూవ్ చేసుకోవటానికి ఆస్కారం ఉంది. See you again in my next video. Bye.